గౌరవించి ఆయన కేంద్ర మంత్రివర్గంలో జార్జ్ ఫెర్నండీస్ గారి యొక్క సేవలను వినియోగించుకోవడం జరిగింది జార్జ్ ఫెర్నండీస్ గారి సేవలను అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏది మరి అలాడు గౌరవించి జార్జ్ ఫెడ్స్ గారి యొక్క సేవలను జాతీయ స్థాయిలో వినియోగించుకోవడం జరిగింది అదే స్థాయిలో ఇలా భారత రాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు మరి వాస్తవంగా వారు ముందుకు రావటం ఆయన సేవలు ఏది ఇస్తుందో ఇలా భారత రాజ్యాంగ నిబంధనలు విలువలు కాపాడబడే విధంగా నిర్వహింపజేయటానికి నిర్వర్తించడానికి ఆయన ముందుకు రావటము హర్షించేదగ విషయం అని చెప్పి ఇది ఒక ప్రాంతం ఒక భాష అనే కాకుండా భారతదేశ ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా అది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం అని భావించకుండా వీళ్ళ సుదర్శన రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని వీళ్ళ ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఇప్పుడు ఎందుకంటే దర్ ఇస్ నో సచ్ విప్ ఇన్ వైస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అలా భారత రాజ్యాంగంలో ఏదైతుందో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండకూడదనే భావనతో విప్ కూడా నిర్దేశించడం లేదు పార్లమెంట్ మెంబర్స్ ఆర్ ఎట్ లిబర్టీ పార్లమెంట్ మెంబర్స్ ఆర్ ఎట్ లిబర్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరు రాజ్యాంగ విలువలు నిబంధనలకు అనుగుణంగా పనిచేయగలతో గుర్తించగలిగేటువంటి ఒక అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలపటం వారి యొక్క బాధ్యత భావించాలి ఇవాళ ఆ విధంగా మరి ఆలోచింపజేస్తున్న తరుణంలో సుదర్శన రెడ్డి గారి పట్ల ఏదైతే నక్సల్ మద్దతుదారు అనేటువంటి ఒక ఆరోపణ చేసే ఒక ప్రయత్నం చేయటం నేను దృష్టకర పరిణామంగా భావిస్తున్నాను దాన్ని ఖండిస్తున్న నేను డెఫినెట్లీ ఆయన ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ఒక ప్రజాస్వామ్యవాది ఇలా ప్రగతిశీల భావాలు కలిగి ఉన్నంత మాత్రాన్ని ఏదైతుందో అది నక్సల్ సానుభూతి పరుడుగా భావించడం సరైనది కాదు ఇలా వాస్తవంగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసల్లో ఉంటుంది ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న ఒక రాజకీయ పార్టీలలో తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న ఒక రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది ఉగ్రవాదాన్ని నిలువంప చేయటంలో వీళ్ళ స్వర్గ ఇందిరాగాంధీ గారు భారత ప్రధానిగా ఏదైతుందో ఈ దేశ సమగ్రత సమైక్యత కాపాడే కొరకు తన ప్రాణాలను అర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ గారు వీళ్ళ ఒక శాంతి కాముకునిగా ప్రపంచ శాంతి కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా ఎల్టీడీ ఉగ్రవాదుల చేతిలో బలి కావడం జరిగింది మనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఎన్డీ కూటమి ప్రతిపాదించిన అభ్యర్థి సురశిరెడ్డి గారు కాబట్టి దీనికి అందరూ కూడా ఏదైతే రాజకీయాలు ఖచ్చితంగా ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా మద్దతు తెలిపి వారి గెలుపులో భాగస్వాములకు కావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నారు థ్యాంక్ యూ ఐ డి నాట్ ఫైన్ గమనించలేదే ఇప్పుడు ఒక తీర్పు అది ఎవరికి లబ్ధి చేస్తుందని అనే ఒక ఆలోచన కాదు ఇలా ఒక న్యాయమూర్తి ఇచ్చే తీర్పు ఏదైతుందో ఒకరికి లబ్ధి చేయాలని ఒక ఆలోచనతో భావాలతోని ఎవరు తీర్పు ఇవ్వరు ఏ న్యాయమూర్తి అయ్యే ఇవ్వబడే తీర్పు అనేది ఏదైతుందో ఇలా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా రాజ్యాంగ మౌలిక విధానాలకు అనుగుణంగా తీర్పు ఇవ్వడంతో దాంతో ఎవరు లబ్ధి పొందుతారు అనేది అంశం కాదు ఇక్కడ అటువంటి వ్యక్తిత్వం గల నిబ నిబద్ధత గల అభ్యర్థి లభించడము ప్రతి భారత చట్టసభకు ఎంపిక అయినట్టు ఒక ప్రజాప్రతినిధి అదృష్టంగా భావించాలని చెప్పన్నారు వీళ్ళ భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అందుకే రాజ్యాంగ నిబంధనల్లో విప్ అనేది లేదు ఇప్పుడు ఎవరు ఏ రాజకీయ పార్టీ ప్రతిపాదించే అభ్యర్థి ఎవరికి ఓటు వేయాలని నిబంధన లేదు ఎవరీ ఓటర్ పార్లమెంట్ మెంబర్ ఈజ్ ఆర్ ఇండిపెండెంట్ ఈజ్ ఆర్ ఇండిపెండెంట్ ఆయన ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలనేటువంటి ఒక ఆలోచన భావనతోనే రాజ్యాంగంలో ఏ విధంగా నిబంధనను పొందుపరచలేదు ఇక్కడ మెజారిటీ మైనార్టీ అనేది కాదు ఇలా ఇండి కూటమి ఇది ప్రతిపక్ష రాజకీయ కూటమి అనేది కాదు ఇక్కడ ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది ప్రధానం ఇక్కడ మనకు ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది ప్రధానం ఇక్కడ ఎన్డీ కూడా ప్రతిపాదించిన అభ్యర్థిత్వం అనేది రాజ్యాంగ విలువలకు నిబంధనలకు అర్థం పట్టే అభ్యర్థిత్వం కాబట్టి అటువంటి అభ్యర్థిత్వాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మద్దతు తెలిపాల్సిన ఒక బాధ్యత వాళ్ళపై ఉంది అందుకే ఆత్మసాక్షి ఆత్మ ప్రబోధానికి అనుగుణంగా ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది ఏ ప్రాంతానికి తెలియాలి తెలంగాణ వాది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఉద్యమాన్ని ఏదైతుందో ఆయన బహిర్గతంగా మద్దతు తెలపడం జరిగిందే కేవలం ఆయన భావాలు వ్యక్తం చేయడం కాదు ఉద్యమానికి మద్దతు తెలిపిండే ఉద్యమంలో భాగస్వామి అయింది అని చెప్పి అంటున్నా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంలో ఏదైతుందో ఆయన ఒక విధంగా క్రియాశీల పాత్ర ఉందని చెప్పి చెప్పక తప్పదంటున్నాడు వీళ్ళ యూరియా అనేది ఏదైతుందో డెఫినెట్లీ ఇట్ ఈజ్ రైతుకు అది వాళ్ళ అత్యవసరం కావాల్సినటువంటి అంశం వీళ్ళ యూరియా కొరత ఏర్పడటానికి ఎవరు బాతీలే వేసిగా కేటీఆర్ గారు అది ఆలోచించాలి యూరియా కొరత ఏర్పడడానికి ఎవరు బాతీలు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఇలా ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ రామగుండం నైంటీ పర్సెంట్ ఆఫ్ అలాట్మెంట్ ఉంటుంది దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల సరఫరా కేవలం రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్తో సరఫరా చేయలేక కల్పించబడలేక బ్రేక్ డౌన్ కావడంతో మనకు కొరత ఏర్పడ్డది నేను అంటలేదు ఇది స్వయంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ బ్రేక్ డౌన్ కావడంతో తెలంగాణ రాష్ట్రానికి ఇదే సరఫరా కావాల్సినటువంటి ఒక యూరియా ఫర్టిలైజర్ దాదాపు అరవై వేల మెట్రిక్ టన్లకు కొరత ఏర్పడ్డదని చెప్పాను ఇవాళ బీజేపీ ఎన్డీఏ కూటమి సారీ కిషన్ రెడ్డి గారు పేర్కొన్నారు మరి ఎవరు ఎవరు బాధ్యుడే కొరతగా ఎవరు బాధ్యులు ఆలోచించడం దయచేసి ఒక విధంగా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా భారతీయ జనతా పార్టీ నైతికంగా బాధ్యత వహించాలి ఎవరి బాధ్యత వారు సక్రమంగా నిర్వర్తించలేక దాన్ని కూడా రాజకీయంగా మలుచుకోలేని ప్రయత్నం చేయడం దృష్టకరం అని చెప్పండి డెట్గా స్పీకర్ గారి పరిధిలో ఉన్న అంశం అది స్పీకర్ గారు ఇస్తుందో వారు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం దొరుకుతుందని చెప్పని వారు కూడా పేర్కొన్నారు లెటర్ సిటర్ సిటర్ సింక్ యూ దీనికి డెఫినెట్లీ ఇప్పుడు స్పీకర్ గారి పరిధిలో ఉన్నది స్పీకర్ గారు ఈజ్ ఎట్ ఇట్ ఆయనకు ఉన్నట్టు ఒక బాధ్యత కర్తవ్య నిర్వహణ కొరకు ఇస్తుందో ఆయన విధుల నిర్వహణ భాగంగానే ఆయన చర్యలు చేపడుతున్నాడు అస్ సి డెఫినెట్లీ ఎవరైనా రాజ్యాంగ నిబంధనలను గౌరవించాలి ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలి ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఈజ్ సుప్రీం పవర్ ఎనీబడి ఎనీ ఇన్స్టిట్యూషన్ కవర్స్ అండర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అది కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఇలా ప్రభుత్వాలకు తోడు ఏదైతుందో ఇవాళ నిర్మింపబడుతున్న ప్రతి వ్యవస్థ రాజ్యాంగ వ్యవస్థ అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిబంధనల పరిధిలోనే పనిచేయడం జరుగుతుంది థ్యాంక్ యూ లెటర్ సిటర్ సిటర్ సి దాని పరిధిలో ఉన్నప్పుడు పనిచేయాలి Thank you. Thank you.